ఎరా అమ్మాయి కోసమా? పిచ్చోడా, ఇవాళ సండే రాదు. రా
నాన్నా.
నువ్వు రారా చెప్తాను.
ఎక్కడికి నాన్నా?
ఏం లేదు, నువ్వు రారా.
ఇక్కడికి ఎందుకు నాన్నా? ఇక్కడ
ఏం లేదురా.
అసలు ఏం చేస్తున్నావు?
ఉండరా, రిలాక్స్.
నమస్కారం అండి, చెప్పండి.
మీ అమ్మాయి ఉందా? ఒకసారి పిలవండి.
ఎందుకండి, ఏమైంది?
పిలవండి, కంగారు పడద్దు.
నన్ను ఏంటండి ఇది?
కుమారే, అమ్మాయి
కుమార్ అట్రా.
అమ్మాయి ఏంటి?
కుమారే,
ఏంటన్నా అట్లేస్తుంటే పిలుస్తున్నా?
కుమారండి.
అబ్బో!
ఇదిగోరా, నువ్వు రోజు తెగ సైట్ కొట్టేస్తున్నావే, ఈ అమ్మాయి కుమారట.
ఉమ్, అమ్, ఉమ్.
గుర్తుపట్టలేదు కదూ? అప్పుడు మేకప్, ఇప్పుడు వితౌట్ మేకప్. ప్రేమించేటప్పుడు అమ్మాయిలు అలా ఉంటారు, పెళ్ళయ్యాక ఇలా ఉంటారు. జీవితాంతం ఇలాగే మెయింటైన్ చేయాలి. అలాగే ఉంటారని నువ్వు తెగ వెయిట్ చేసి వేధించి వెంటపడి రిజిస్ట్రార్ ఆఫీస్కి తీసుకెళ్ళి సంతకాలు పెట్టుకుని దండలు మార్చుకుని తీరగా ఇంటికి తీసుకొచ్చేసేసి కరెక్ట్గా మూడు నెలల్లో ఇలా చూడలేక నాన్నా నేను తప్పు చేశానని బోరుమని ఏడవకుండా ఇప్పుడే చూసుకో. ఈ అమ్మాయి నీకు ఓకేనా?
ఏంటన్నా అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా?
రై సాయి సాయి సాయి
మాస్టారు ఇంటికొచ్చారు, బెల్లు కొట్టారు, మా అమ్మాయిని బ్యాట్ చేసి వెళ్ళిపోతున్నారేంటి?
బ్యాట్ చేయలేదయ్యా, హెల్ప్ చేశాను. మా వాడు రోజు గోడెక్కి మీ అమ్మాయి కోసం తెగ ట్రై చేస్తున్నాడు. తండ్రిగా నేను చెప్పకూడదు కానీ నా కొడుకు మనసు పెట్టి రెండు మూడు రోజులు గట్టిగా ట్రై చేశాడంటే మీ అమ్మాయి జీవితం సర్వనాశనం అయిపోతుంది.
అమ్మో,
ఇప్పుడు చెప్పు, నేను నీకు బ్యాడ్ చేశానా హెల్ప్ చేశానా?
చాలా thanks మాస్టారు.
ఓకే ఓకే, నువ్వు వెళ్ళి అట్లేసుకోమా.
హ్మ్.
వెళ్ళు.
పదవే లోపలక, రేపు పొద్దున్నే నీ మేకప్ బాక్స్ తీసి బయట పడేస్తాను.
లక్ష్మి గారు, మీ వుడ్ బి ఫోన్ కింద కాఫీ షాప్లో వెయిటింగ్. మీ గురించి క్యాపచినో ఆర్డర్ చేశారంట, త్వరగా రండి.
Okay.
Excuse me, where is my patient?
నమస్కారం డాక్టర్.
ఏ సాయి, నా మంచితనాన్ని
ఆ?
ఒక గ్లాసు నీళ్లతో గాని, అరకప్పు పాలతో గాని, ఒక చెంబుడు మజ్జిగతో గాని రోజు మూడు పూట్ల తీసుకోవాలి.
ఓ
అలుసుగా తీసుకోవద్దు. నాకు గాని కోపం వచ్చిందంటే
ఆపరేషన్ తప్పదమ్మా, లక్షన్నర ఖర్చు అవుతుంది.
ఏ చక్కగా చూడ్డానికి కళ్ళున్నాయి, మాట్లాడడానికి నోరుంది, నీట్గా డ్రెస్ చేసుకునే సెన్స్ ఉంది, కాఫీ తాగి బిల్ కట్టడానికి మనీ ఉంది, బుద్ధి మాత్రం ఏమైంది?
లేదమ్మా, ఎక్స్రేలో కూడా కనపడటం లేదు.
Hello mister,
doctor Dhananjay.
ఏంటి కామెడీ చేస్తున్నారా?
కాదమ్మా, మీకున్న శంకకి మీరు అతన్ని తిడుతున్నారు, ఇతనికున్న మూల శంకకి నేను ట్రీట్ చేస్తున్నాను. What's this nonsense? Coffee నోట్లో పోసుకోవాలి కానీ ఇలా కోట్లో కాదు.
ట్రీట్మెంట్ క్లినిక్లో పెట్టుకోవాలి గానీ ఇలా కాఫీ షాప్లో కాదు.
ఓ
చూడు సాయి, ఇంకోసారి చీప్ ట్రిక్స్ ప్లే చేయాలని చూడుకు. మా ఆఫీస్కి ఫోన్ చేసి ఉడ్బీడని అబద్ధం చెప్పి పిలుస్తావా? Last and final, be in your limits.
Hey Lakshmi, నేను నీకోసం బయట వెయిట్ చేస్తుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
తిట్టడం అలవాటేగా. తమ్ముడు ఇటు రామా.
సార్.
వాళ్ళు ఏం ఆర్డర్ ఇచ్చారు?
Soup sir.
Soup ఆడ ఫేస్కి సూట్ అయిందా?
లేదు సార్.
సర్వ్ చేస్తే ఏమొస్తుంది?
ప్రతి నెలా వచ్చినట్టే పదివేలు శాలరీ వస్తుంది సార్.
ఒళ్ళో పోస్తే
ఇరవై వేలు బొక్క వస్తుంది సార్.
ఏ?
ఈ రెండు నెలలు ఉద్యోగం ఎత్తుకోవాలి కదా సార్.
నీకు ఉద్యోగం దొరికేంత వరకు ప్రతి నెల ఇరవై వేలు జీతం ఇద్దాం అనుకుంటున్నా, ఏమంటావు?
ఆంటీ ఎలా ఉన్నారు? ఇంకేంటి సంగతులు? ఏ మ్యాన్, సూప్ టేబుల్ మీద సర్వ్ చేయాలయా, బట్టల మీద పోయకూడదు.
Sir sir sorry sir, soup చాలా వేడిగా ఉంది sir. Sorry sir, sorry sir, sir sorry sir, sir sir.
తప్పుకో Lakshmi, bye, నేను మళ్ళీ కలుస్తా.
Satya, one minute,
అది కాదే.
Don't touch me.
అదేంటి what touch చేయలేదని నన్ను టచ్ చేయొద్దంటే ఎలా?
Shut up. నోరు మూస్తావా?
సారీ, నీ ఫీలింగ్స్ నేను అర్థం చేసుకోగలను
నేనెందుకు ఫీల్ అవ్వాలి? నాకేంటి పని? వాడికి ఒక ఛాన్స్ పోయింది, నువ్వేంటి నా మీద జాలి చూపిస్తున్నావు?
కదా.
వాడే ఒక ఛాన్స్ మిస్ అయిపోయాడు. వాడు ఫీల్ అవ్వాలి, వాడు రంకెలేయాలి. నువ్వేదో ఎక్స్పెక్ట్ చేసింది జరగనట్టు తెగ ఫీల్ అయిపోతున్నావు.
నాకు అలా వెయిట్ చేసి రావడం ఎంబారసింగ్గా ఉంది.
వాడు గబ్బర్ సింగ్, నీకు ఎంబారసింగ్. సరే, నేనొక పని చేస్తా. సెకండ్ మీటింగ్ నేను అరేంజ్ చేస్తా. ఈసారి వాడేదన్నా ఎదో వేషాలు వేశాడనుకో, నేను తోలు తీస్తా. ఓకేనా?
ప్లీజ్ పవిత్ర, వాడి గొడవ వదిలించేవే. నీకు పుణ్యం ఉంటుంది, నాకు మనశ్శాంతి ఉంటుంది.
సరే, రేపు ఈవినింగ్ ప్రోగ్రామ్. వాడొచ్చి నిన్ను పికప్ చేసుకుంటాడు.
మరీ బోర్ కొడుతుంది, ఏమైనా మాట్లాడుకుంటూ వెళ్దామా?
ముందు చూసి నడుపు, ఎవడన్నా వచ్చి కొట్టేయగలడు.
ఇది వన్ వే అమ్మా.
నీది కూడా వన్ వేనే.
నేను చేస్తాగా కన్వే. ఓ ఏమా ట్వంటీ రూపీస్ మల్లెపూలు ఇస్తావా?
ఎందుకు మల్లెపూలు కొంటున్నావు? పిచ్చి పిచ్చిగా ఉందా?
ఏ కార్లో మల్లెపూలు కూడా పెట్టుకోకూడదా?
కార్లోకా?
ఇదిగో బాబు.
ఏ దొంగ, ఎక్కడ కనుక్కున్నావు? పోన్లే, అలా వాడదామంటే అలాగే వాడదాం. మన ప్రోగ్రాము పవిత్రకి ఇంట్లోనేగా, కంఫర్ట్గా ఉంటుందా?
ఏంటి మెడికల్ షాప్ దగ్గర ఆపా?
ఏం లేదు, సేఫ్టీ చూస్తున్నా.
సేఫ్టీయా?
అవును, ఆ క్షణం తట్టుకోలేం, ఏదో అయిపోతుంది, టైమింగ్ మన దగ్గర ఉండదు. లేదు కదా నాగం, ముందుకు పోతాం. మూడు నెలల తర్వాత అప్పుడు బాధపడతాం. సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. టీవీలో కూడా చెప్తున్నారు, చూడలేదా నువ్వు? ఉండు లక్ష్మి, నేను తీసుకొస్తా.
ఏ సాయి, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, పళ్ళు రాలిపోతాయి. ముందు పద. సేఫ్టీ లేదు, గిఫ్టీ లేదు.
నీకు అక్కర్లేదు, నాకు కావాలి లక్ష్మి.
పిచ్చి పిచ్చిగా ఉందా?
అవును, పిచ్చెక్కుతుంది, తల నొప్పితో చచ్చిపోతున్నా. సేఫ్టీకి ట్యాబ్లెట్ తెచ్చుకుంటారంటే వద్దంటావేంటి?
నువ్వేం తెచ్చుకోవాలనుకుంటున్నావో నాకు తెలుసు.
ఏంటి?
అవే.
అవే అంటే?
అవే.
అవే ఏంటి అని.
సరే, నీకు అర్జెంట్గా తలనొప్పి ఎందుకు వస్తుంది?
అదేంటో తెలియదు లక్ష్మి, ఏదైనా రొమాంటిక్ ఫీల్ వచ్చినప్పుడు తలనొప్పి వచ్చేస్తుంది. చిన్నప్పటి నుంచి అంతే, ప్రామిస్.
సరే, నేను తెస్తాను. ఏం టాబ్లెట్స్?
అదే లక్ష్మి, వాటర్లు వేస్తే బుస్మన్ వస్తుంది, డిస్ప్రిన్. లక్ష్మి. Thanks Lakshmi.
Over action చేయకు, పద.
చేంజ్ ఇవ్వలేదా?